హాయ్ యువర్స్, అందరికీ నమస్కారం. పల్లెటూరు యూట్యూబ్ నాటు వైద్యం ఛానల్కి స్వాగతం. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక నొక్కితే నేను చేసేటువంటి ప్రతి ఒక్క వీడియో ముందుగానే నోటిఫికేషన్ రావడం అనేది జరుగుతుంది. ఈరోజు వచ్చేసి ఒకే మూలిక వంద రోగాలకు పనిచేస్తుంది. అది ఏమిటి, ఎలా పనిచేస్తుంది, ఎలా వాడుకోవాలి అనే దాని గురించి నేను ఈరోజు పూర్తిగా వివరంగా ఈ వీడియోలో ఆ మొక్క చూపించి ఈ వీడియోలో పూర్తిగా మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ఈ మొక్క వచ్చేసి ఇదిగోండి, ఇది మొక్క ఇది మొక్క అందరికీ తెలిసిందే. ఇది శతవరి, పిల్లేరుగడ్డలు అని కూడా అంటారు, శతవరి అని కూడా అంటారు దీన్ని. పిల్లేరుగడ్డలు అని దేనికంటారంటే దీనికి ఏర్లు మరిన్ని ఉంటాయి కాబట్టి పిల్లేరుగడ్డలు, పిల్లిపీసరగడ్డలు అని కూడా అంటారు. పిల్లిపీసర చెట్టు శతవరి వంద రోగాలకు పనిచేస్తుంది కాబట్టి ఇది శతవరి అంటారు. శత అంటే వంద, ఇది వంద రోగాలకు పనిచేస్తుంది కాబట్టి ఇది శతవరి అంటారు. ఓకే, అయితే ఇది చిన్న మొక్కే, ఇప్పుడే మొలిచిన మొక్క. ఇక్కడ మొక్కలు మొత్తం ఉన్నాయి చూడండి. ఓకే, ఇవన్నీ ఇవే. ఇప్పుడు అసలైన మొక్క, పెద్ద మొక్క కాడికి వెళ్దాం. చూశారుగా, దీని ఆకులు పెద్దదైతే చెట్టు ఎలా ఉంటుంది, ఇలా కంప చెట్ల మీద అలుగు ఉంటుంది. దీన్ని మొదలు వచ్చేసి కానొస్తుందా, ఇదండి దీని మొదలు.
ఇది దీనికి ఇలా ముళ్ళు ఉంటాయి చూడండి బాగా. దీని కింద వచ్చేసి ఏర్లు, చుట్టూ బాగా కానరావటం లేదు. ఇంకొక మొక్క కాడికి వెళ్దామండి మనం. ఓకే, ఇలా ఉంటుంది, తీగల అలా పారుకుంటుంది అది. ఈ మొక్క వచ్చేసి వంద రోగాలు, జలుబుకి, దగ్గుకి, నరాల వీక్నెస్కి, ప్లస్ ఆడవారిలో వచ్చేటువంటి తెల్లబట్ట ఎర్రబట్ట రోగానికి, గర్భదోషాలకి, గర్భం నిలవనోళ్ళకి ఈ మొక్క వంద రోగాలకు పనిచేస్తుంది. వంద రోగాలకు పనిచేస్తుంది. కానీ దాన్ని వాడుకునే విధానం దేనికి, ఇప్పుడు వంద రోగాలకు పనిచేస్తుంది కదా అని చెప్పేసి శతవరి అని చెప్పేసి కొట్లలో పోయి ఆ శతవరి పొడి ఇవ్వండి, ఏర్లు ఇవ్వండి, మేము వాడుకుంటామని జనాలు చాలామంది పోయి తెచ్చుకొని వాడుకొని దాన్ని రిజల్ట్ అనేది రాక ఈ మూలికల మీద చాలామంది హోప్స్ వదిలేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అలా వాడుకోకూడదు. దాన్ని ఏ ప్రకారంగా వాడుకోవాలి, ఏ విధంగా వాడుకోవాలి అనేది ఒక్కొక్క రాగానికి ఒక్కొక్క రకంగా తయారు చేసుకుని వాడుకోవాలి. ఏ మూలికైనా కానీ. ఇప్పుడు ఫలాని మూలిక ఫలానా దానికి పనిచేస్తుంది అంటే పనిచేస్తుంది. అది దాన్ని వాడుకునే విధానం ప్రకారంగా వాడుకుంటే అది పనిచేస్తుంది. అంతేగాని తెచ్చుకొని ఆ వంతునే వేసేసుకొని ఇది మాకు పని చేయలేదు, ఈ మూలికలు మనకు పని చేయలేదు అని చెప్పేసి జనాలు చాలామంది ఇది అవుతున్నారు. అలా కాదండి, ఏ సమస్యకైనా కానీ దాని ప్రకారంగా వాడుకోవాలా. అది మీకు వాడుకోవటం తెలియకపోతే ఆ వైద్యుల్ని కనుక్కొని ఎలా వాడుకోవాలి ఏంటి అనేది ఆ వైద్యుల్ని కనుక్కొని వాడుకుంటే చాలా బెటర్ అండి. మీకు కావాలంటే నా కాంటాక్ట్ నెంబరు కింద ఇస్తాను, దానికి కనుక ఫోన్ చేస్తే దాన్ని ఏ రకంగా వాడుకోవాలి ఏంటి అనేది మీకు వివరంగా వివరిస్తానండి. ఇది మధ్యలో ఒక్క మొక్క కూడా లేదు, అక్కడే ఉంది. అక్కడేమో వీడియో సరిగా రావటం లేదు ఆ మొక్క ఉన్న కాడ, మొక్క లేని కాడేమో వీడియో విర్రగా వస్తుంది.
చూడండి, ఈ మూలికల్లో సంపాదించుకోవాలి కానీ సంపాదించుకుంటే కష్టపడి వంద రోగాలు జయించవచ్చు. ఎన్ని రోగాలు, ఏ రోగానైనా జయించుకోవచ్చు అన్నమాట దాన్ని. దీన్ని ఇప్పుడు శృంగార సమస్యలు అనేది చాలామందికి ఉన్నాయి. శృంగార సమస్య అంటే అంగం వచ్చేసి మధ్యలోనే మెత్తబట్టం అనేది జరిగిద్ది. రెండోది తొందరగా వీర్యం పడిపోవటం అనేది జరిగిద్ది. మూడవది వచ్చేసి అస్సలు అంగం అనేది స్తంభించకుండా పోయిద్ది. దానికి వాడుకోవచ్చు. ఇది ఎలా వాడుకోవాలా? ఈ ఏర్లు తీసుకొని ఆవు పాలల్లో ఉడకేసుకొని ఏడు రోజులు ఆవు పాలల్లో ఉడకేసుకోవాలన్నమాట. కేజీ ఏర్లకి నాలుగు లీటర్ల ఆవు పాలు కావాలి. ఓకే, నాలుగు లీటర్ల ఆవు పాలల్లో ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఒకరోజు ఒకరోజు ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత అలా ఏడు రోజులు ఏడు రోజులు ఎండబెట్టుకొని ఏడు రోజులు చేసుకొని ఇక్కడ కూడా కాని రావట్లేదుగా, వీడియో క్లియర్గా కాని రావట్లేదండి, ఇంత చీకటి కమ్ముకొని ఉంది. ఏడు రోజులు ఉడికించుకొని ఏడు రోజులు తర్వాత ఎండబెట్టుకోవాలి. ఇవి సామాన్యంగా ఎండాలంటే సామాన్యంగా ఎండవు. బాగా వాటి తాట తీసి వాటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఎలా రోజు ఎండలో కనుక ఎండబెట్టుకుంటే ఇరవై రోజులు పట్టిద్ది. ఇవి ఎండేలక ఆరేలక ఇరవై రోజులు ఆరితే ఇరవై రోజుల తర్వాత తీసుకొని చూర్ణం చేసుకొని చూర్ణం చేసుకున్న తర్వాత వా దాన్ని మీకు దాంట్లో కొద్దిగా పటిక బెల్లం కలకండ అట్టాడిది కనుక వేసుకొని ఉదయం సాయంత్రం కనుక డైలీ తీసుకుంటూ కనుక ఉంటే ఈ సమస్య అనేది పూర్తిగా, అంటే వాడేది కరెక్ట్గా నలభై రోజులు వాడాలి. ఏదైనా కానీ నలభై రోజులు అరవై రోజులు వాడాలి. అరవై రోజులు కనుక వాడితే అసలు ప్యూర్గా క్లియర్ అయిపోయిద్ది. ఒంట్లో ఉన్న సమస్య అనేది క్లియర్ అయ్యి నలభై రోజులు వాడుకుంటే ఆ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోయిద్ది. ఇక ఇంకొక రోగం, ఇప్పుడు వేడి, అతి వేడి చేసింది అనుకో, వేడి చేస్తుంది కొంతమందికి. అతి వేడి చేస్తే అదేం చేయాలా, ఈ ఏర్లు తీసుకొని ఒక్కరోజు ఆవు పాలు ఉడకేసుకుంటే చాలు. అతి వేడికి ఒక్కరోజు ఆవు పాలు ఉడకేసుకుంటే చాలు. ఆవు పాలు దాన్ని ఎండేసుకొని ఏర్లు చూర్ణం చేసుకుని తాగితే వచ్చేసి అతి వేడి అనేది పూర్తిగా తగ్గిపోవటం అనేది జరిగింది. ఇక నెక్స్ట్ తర్వాత వచ్చేసి స్త్రీ స్త్రీలలో వచ్చేసి బట్ట రోగాలు. బట్ట రోగం అంటే ఎర్రబట్ట, తెల్లబట్ట, కొంతమందికి నల్ల బట్ట కూడా అవుతుంటుంది. ఈ రోగానికి కూడా ఇది ఉపయోగపడుద్ది అన్నమాట. దాన్ని వాడుకునే విధానంగా దాన్ని వాడుకోవాలి. అది వచ్చేసి దానికి చాలా ప్రక్రియల ప్రకారంగా వాడుకోవాలి. ఏమి ఒక్క చెట్టు కూడా కానీ రావలేదు. చూడండి, వీడియో నచ్చితేనే చూడండి, నచ్చకపోతే వదిలేసేయండి. నేను ఈ ఇది వచ్చేసి కాళ్ళు నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, అన్ని రోగాలకి, వంద రోగాలకి పనిచేస్తుంది. ఏమీ ఒక్క మొక్క కూడా కనరాలేదు. ఇలా ఉంటాయండి. ఇది వచ్చేసి శతవరి ఏరు, చూసారు కదా. దీనికి వంద ఏర్లు ఉంటాయండి ఒక్కొక్క మొక్కకు వచ్చేసి. తెగిపోతున్నాయి.
ఇలా ఉంటాయి. వీటిని ఇలా తీసేసుకొని దీని పై బెరడు మొత్తం తీయాలన్నమాట. పై బెరడు అంటే ఇలా ఇలా బెరడు తీసేసుకొని వీటిని విడివిడిగా ముక్కలు ముక్కలుగా చేసుకుని దీనికి దానికి సీల్ చేసుకొని ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత ఇలా ఆవు పాలలో ఉడికించుకోవాలన్నమాట. ఇది వచ్చేసి వంద రోగాలకు ఉపయోగపడుద్ది. ఆవు పాలలో ఉడికించుకొని సున్నం చేసుకొని తాగాల. ఒక్కొక్క రోగానికి ఒక్కో విధంగా చేసుకోవాలన్నమాట. ఓకే, నా కాంటాక్ట్ నెంబర్ మీకు ఇస్తాను. మీకు ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది నాకు కాల్ చేస్తే నేను చెబుతానండి. ఇలా ఉంటుంది. ఓకే, దీన్ని రసం తీసేసుకొని కూడా ఇంకొక వైద్యానికి ఉపయోగించుకోవచ్చు. ఓకే.